రెడ్డి, మొన్న వచ్చినటువంటి ANIMAL సినిమాలు మనకి ఎలాంటి ఇంపాక్ట్ కలిగించాయో తెలుసు. అంటే డ్యూయల్ వర్షన్స్ ఉంటాయి వాటికి. కొంతమంది దాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. సో సమాజానికి ఏం చెప్తున్నాము ఫైనల్గా అనేది ఆ, చివరికి మీరు ఏదైతే కథ చెప్పారో ఆ- అది అంటారు కదా. బట్ ఎక్కువగా వైలెన్స్, తర్వాత సెక్స్ అనేది ఎక్కువగా సమాజం అది ప్రొజెక్ట్ చేస్తే సినిమాలో, సో దానివల్ల ఎఫెక్ట్ అయ్యే యూత్ ఎక్కువగా మ్, ఉంటారు అనేది ఒక థీరీ. దీనికి ఏం చెప్తారు ఇలాంటి సిద్ధార్థ రాయ్ సినిమాలతో?
సార్, డెఫినెట్గా ఈ సినిమా చూశాక సార్, సమాజానికి సమాజానికి నేను ఏం చెప్పాలనుకుంటున్నానో అది బలమైన మెసేజ్ ఉన్న సినిమానే సార్ ఇది. అంటే ఒక అగ్రెసివ్ క్యారెక్టర్ కానీ, ఒక వైలెన్స్, ఒక సెక్స్ తీసి డబ్బులు చేసుకోవాలనే నేచర్ అయితే నాది కాదు సార్. పక్కా ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఉంటుంది సార్. అంటే అదేంటని నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు, మీరు సినిమా చూడండి. ఆ, ఒక డీప్ రూటెడ్ క్యారెక్టర్, అంటే ఒక మనిషి అంతరాల్లోకి వెళ్ళిపోయి ఆ సైకాలజీని బేస్ చేసుకుని ఒక క్యారెక్టర్ రాస్తే అది సిద్ధార్థ రాయ్ అండి. అయితే డెఫినెట్గా ప్రతి క్యారె మనం అందరిలో ఎక్స్ట్రీమిస్టులు ఉంటారండి. మనం సిచ్యువేషన్స్ బట్టి బయటపడతాం. మనలో కూడా ఉంటారు, ప్రతి ఒక్కరిలో ఒక ఎక్స్ట్రీమిస్ట్ ఉంటాడు. అది సిచ్యువేషన్లో ఎక్స్ట్రీమ్ బిహేవియర్ వస్తుంది. అలా ఎక్స్ట్రీమ్ బిహేవియర్ ఒక క్యారెక్టర్కి అంతా ఉంటే ఏంటి అన్నది సినిమా అండి. సో డెఫినెట్గా మెసేజ్ ఉందండి దాంట్లో అయితే పక్కా. అండ్ ఈ కంపారిజన్ అంటే జోనర్ ఆఫ్ the ఫిలింలో అర్జున్ రెడ్డి, ANIMAL డెఫినెట్గా గుర్తొస్తుంది. మోర్ మీరు యానిమల్ కైండ్ ఆఫ్ ట్రైట్స్ చూస్తారు ఈ సినిమాలో యాక్చువల్గా. బట్ డెఫినెట్గా మంచి మెసేజ్ ఉంటుందండి. బట్ నేను అది సినిమా రిలీజ్ అయ్యాకే మాట్లాడితే బెటర్ అనుకుంటున్నాను. Thank you.